అరే రే ఆగమ్మా, ఎందుకు అతను కొడుతున్నావు?
పదివేలు నీకు ఇమాన్ ఇచ్చిన దోస్తుల దగ్గర పోయి నవీన్ పైసలు అయిపోగొట్టుకొని వచ్చిండు. ఇప్పుడు నీకు కిరాయి ఏం కట్టాలి?
అరే రే ఆగు ఆగు ఆగమ్మా, నువ్వు కొట్టే కొట్టుడు చచ్చిపోయేటట్టు ఉన్నాడు. సరే నా కిరాయి రేపే ఉండలే.
తర్వాత రోజు.
అరే రే ఏముందా ఆడపిల్లని పట్టుకుని కొడుతున్నావు?
సార్ నిన్న నువ్వు కిరాయికి వస్తే లేవని చెప్పి పంపించినాం కదా, నా దోస్తుగాని దగ్గర పోయి పదివేలు బదలాడుకొని వచ్చి ఇచ్చిన, నువ్వు వస్తే కిరాయి ఇమ్మని.
ఆ. ఆ.
ఆ పదివేలతోని చీరలు కొనుక్కున్నది, డ్రెస్సులు కొనుక్కున్నది.
అరే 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 ఆగు, ఎందుకు అయితే అంత మాత్రం కొట్టేయాలా? సరే కిరాయి డబ్బులు రేపే ఉండే, నేను రేపు వస్తాను మళ్ళీ.
తర్వాత రోజు.
అరే బామర్ది, వాళ్ళని కిరాయి అడిగితే మొగుడు పెళ్ళాలు కొట్టుకున్నట్టుగా నాటకాలు చేసి కిరాయి ఎగ్గొడదామని చూస్తున్నారు.
పద బావా, నేను తేల్చేస్తాను. ఏ పాప, మీ అమ్మ నాన్న పిలు.
నిన్న మా ఇంటి ఓనర్ వచ్చి మా మమ్మీని డాడీని కొట్టిపోయిండు. అందుకే ఇవాళ మా మమ్మీ డాడీ పోలీస్ స్టేషన్కి పోయిర్రు.